చాలా వరకు కార్లు అలాగే బైక్లు పెద్దగా మైలేజ్ విషయంలో చాలా మంది పట్టించుకోరు. కానీ ఒక్కొక్కసారి ఎక్కువగా రెగ్యులర్గా ప్రయాణం చేసే వాళ్ళకి తేడా తెలిసిపోతుంది. ఈ పెట్రోల్ బంక్లో కొట్టించుకుంటే మైలేజ్ ఎక్కువ వస్తుంది, ఈ పెట్రోల్ బంక్లో కొట్టించిన మైలేజ్ రావట్లేదు, మొన్న కొట్టించిన పెట్రోల్ ఇట్టే అయిపోయింది, ఈ డౌట్ అయితే చాలా మందికి వస్తుంది. అయితే దీనికి ప్రధాన కారణం ఏంటి అంటే పెట్రోల్లో కలిపిన ఇథనాల్ వల్ల ఆ వెహికల్స్, ఆ వాహనాలు పాడైపోవడమే కాదు, మైలేజీ కూడా పడిపోతుంది. అంతేకాదు కాలుష్యం కూడా ఎక్కువ వెదజల్లుతుంది అనేది తాజాగా లోకల్ సర్కిల్స్ నిర్వహించిన ఒక సర్వేలో వెల్లడైందట. ఇదేదో అంటారు కదా, కొండ నాలుగుకి మందేస్తే ఉన్న నాలుగు ఊడింది అనేది ఆ చందంగా ఉంది. ఇథనాల్ కలిపిన పెట్రోల్తో ఈ వ్యవహారం కాలుష్యంతో పాటు ఇంధన దిగుమతుల వ్యయం కూడా తగ్గుతుందని పెట్రోల్ ప్రస్తుతం ఇథనాల్ను 20% కలుపుతున్నారట. దేశవ్యాప్తంగా ఈ ఏడాది ఏప్రిల్ నుంచి దీన్ని సరఫరా చేస్తున్నారు. అయితే ఈ ఇథనాల్ మిశ్రమ పెట్రోల్తో తమ కార్ల మైలేజ్ భారీగా తగ్గిపోతుందని, మరమ్మతులు కూడా ఎక్కువగా వస్తున్నాయి అనేది వాహనదారులు గగ్గోలు పెడుతున్నారట. ఈ విషయంలో లోకల్ సర్కిల్ అనే ఓ సంస్థ సర్వే చేసింది. ఆ మేరకు 2022 కంటే ముందు కొనుగోలు చేసిన తమ వాహనాల మైలేజీ ఈ E20 పెట్రోల్తో తగ్గిపోతోంది అనేది, అంటే 10లో 8 మంది ఇదే మాట చెప్పారట. గతంతో పోల్చితే ఈ ఏడాది ఇంధన ఖర్చు ఎక్కువైపోతుంది అంటున్నారు. పెట్రోల్తో వాహనాలకు రిపేర్లు వస్తున్నాయని 52% మంది చెప్పారట. ఇంజన్లు పాడైపోతున్నాయి, ట్యాంకులు కార్బొరేటర్లో చెడిపోతున్నాయని కూడా చెప్పారట. అలాగే సర్వేలో భాగంగా దేశంలోని 323 జిల్లాల్లో 36,000కు పైగా వాహనాల యాజమాన్యాల అభిప్రాయాలు అయితే సేకరించారు. దీంట్లో టైర్ 1 నగరాల నుంచి 40%, టైర్ 2 నగరాల నుంచి 27%, ఇతర చిన్న పట్టణాల గ్రామీణ ప్రాంతాల నుంచి 28% మంది ఉన్నారు. పెట్రోల్ సంబంధిత మరమ్మతులు ఈ ఏడాది ఏప్రిల్ నుంచి 40% పెరిగాయని మెకానిక్లు కూడా చెప్తున్నారు. అంటే ఒక రకంగా ఇక్కడ ఇథనాల్ వినియోగం కూడా పెంచారు, పెరిగింది ఈ మధ్యకాలంలో. స్వచ్ఛ ఇంధనం వైపు వేసే అడుగుల్లో భాగంగా E20 అంటే ఇథనాల్ అనమాట. ఇది E20 అంటే ఇది ఒక భాగం అనేది. దీంతో రైతులకు లాభాలు చేకూరుతాయి. పెట్రోల్లో ఇథనాల్ శాతాన్ని పెంచడాన్ని ప్రభుత్వం సమర్థించుకుంటుంది. అయితే ఇక్కడ కీలకమైన అంశం, 2024 నాటికి ప్రపంచ రవాణా ఇంధనంలో ఇథనాల్ మిశ్రమ వాటా 5 నుంచి 6% పెరిగింది. గత ఏడాది నాటికి ఇథనాల్ మార్కెట్ విలువ 98.5 బిలియన్ డాలర్లకు పైగా ఉంది. ఏటా 6.9% పెరుగుదలతో 2035 నాటికి ఆ మార్కెట్ విలువ 205.2 బిలియన్ డాలర్లకు చేరుకుంటుందని అంచనా వేస్తున్నారు. కానీ ఈ సర్వేలో ఏం తేలింది? మొత్తం కాలుష్యం పెరిగిపోతుంది, వాహనాలు కూడా పాడైపోతున్నాయి, మైలేజ్ కూడా రావట్లేదని గగ్గోలు పెడుతున్నారట. మరి ఏం నిర్ణయం తీసుకోవాలి కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు ఆలోచించండి.